వెనకటోళ్ళ ఆరోగ్యానికి మన ఆరోగ్యానికి తేడా ఎందుకు ఎరికేనా? ఇక ఇక్కడ ఎంచుకునే బువ్వ దగ్గరనే ఉంటుందిలా. ఏదైనా సరే మనం తినేది చక్కగా ఉంటేనే కదా మనకు బలం వస్తుంది. అవు అక్కడనే వాళ్ళకు మనకు తేడా కొడుతుంది. ఇక చూసిల్లు కదా, నేనైతే సలిబువ్వ 2 కప్పులు తీసుకున్నా, గిన్నెలో పోసిన, ఇక ఒక కప్పున్నరనైతే గంజి పోసిన. గదే నువ్వు బువ్వ అనేటప్పుడు మనం గంజికి పెట్టుకొని అంపి అవతల పడబోస్తాం కదా, గట్ల పడబోసేది కాదు, అది తాగేదే. అది పోసిన. దాని తర్వాత ఒక కప్పు అయితే మంచిగా మరిగించిన పాలు పోసిన. ఏదుడులు ఎంత ఘనం అయిపోయిందో, మంచిగా గిన్నె మొత్తం నిండింది కదా. ఇక ఇప్పుడు ఇక పెరుగు మా ఇంట్లో లేదు, మజ్జిగ ప్యాకెట్లు మా ఇంట్లో స్టాకే ఉంటాయి కాబట్టి ఇక అయితే ఒకటి తీసుకొని ఇక సగం దాకానైతే మొత్తం అందులోనే వంపేసిన. సరే కానీ మీ అవ్వలు తిన్న food మీకు ఏదైనా మంచిది గుర్తుకుంటే ఒకసారి కామెంట్ చేయాల, నేనైతే చేసుకొని తిననీకైతే ట్రై చేస్తా. ఇక ఇవన్నీ వేసిన తర్వాత ఇక గింత అంతా ఉప్పు వేసుకొని ఒక్కసారి కింద నుంచి మీద దాకానైతే మంచిగా కలుపుకోవాలి. ఇక ఇట్లా కలుపుకున్న తర్వాత ఇక స్పెషల్ ఎఫెక్ట్ కోసం వస్తున్నాయి, జరంతా జాగ్రత్తగా ఉండుల్లి. అగ్గో 2 పచ్చిమిర్చీలు, అలాగే ఉల్లిపాయ 2 ముక్కలు. అరే నిజములా సద్దిబువ్వ తినేటప్పుడు కదా బుక్కడ తాగాలి, ఇది బుక్క ఒక కొరకాలే, ఇక సూపర్గా ఉంటుంది టేస్ట్ కాంబినేషన్ అయితే. టేస్ట్ చూసిన ఉప్పు జరంతా తక్కువైనట్టు అనిపించింది, ఇంకింత వేసిన అటు ఇటు కలిపేసిన, సప్పుడేక మూత పెట్టేసిన, పక్కకు పెట్టిన. ఇక గంతనే, ఇక ఇట్లా వేసుకోవాలి, పక్కకు పెట్టాలి. ఇక గట్ల పనికి పోయి వచ్చిన తర్వాత మస్తు ఆకలి అయిపోతుంది, పానం అంతా గాబర గాబర అవుతుంది. ఇక అప్పుడు మళ్ళీ అన్నం వండి కూర వండి అవన్నీ తినేదాకా ఉంటాయా, కరెంట్లు ఉంటాయా, పానం అప్పటిదాకా శాతం అవుతుందా? దబ్బున పోతారు, కాళ్ళ ముఖం కడుక్కుంటారు, ఇది తింటారు, చల్లగా వండుకుంటారు. తెల్లారి లేచినాక గాబరా ఉండదు, ఏముండదు, అరుగుదల కూడా మంచిగా ఉంటుంది. ఎవ్వరికైనా కూడా మంచిగా చూసుకోవాలి, తిన్నది మంచిగా అరిగిందంటే వాళ్ళకంటే ఆరోగ్యవంతులు ఇక ప్రపంచంలో ఎవ్వరు ఉండనే ఉండరు. సరే కానీ ఇట్లా బువ్వ తినాలనుకుంటే మాత్రం ఒకసారి ట్రై చేయాలి. ట్రై చేసినాక ఎట్లుంది టేస్ట్ అనేది కామెంట్ చేసి అయితే మర్చిపోకుల్లి.